కార్తికేయ స్వామి ఆలయం ఉత్తర భారతదేశంలోని దేవభూమిగా పిలువబడే Uttarakhand లోని రుద్రప్రయాగ్ జిల్లాలో కనకచౌరి అనే గ్రామ సమీపంలో ఓ భారీ కొండపై దాదాపు రెండు వందల ఏళ్లకు పైగా ఉన్న పురాతనమైన కార్తికేయ స్వామి దేవాలయం ఉందని మీకు తెలుసా? మనలో చాలామందికి ఈ ఆలయం గురించి తెలియదు. ఇక్కడ కార్తికేయ స్వామి ఎందుకు కొలువయ్యాడో, దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ Uttarakhand రాష్ట్రంలో ఈ కొండపైనే సాక్షాత్తు ఆ కార్తికేయ స్వామి కొలువుండడానికి కారణమేందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిజానికి భారతదేశ వ్యాప్తంగా ఇక్కడొక కార్తికేయుడికి సంబంధించిన ఆలయం ఉందని చాలామందికి తెలియదు. కానీ ఇటీవలే Uttarakhand ప్రభుత్వం ఈ ఆలయ యొక్క వైభవాన్ని, ఆలయ విశిష్టతను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే ఈ ఆలయ సందర్శనకు, ఆ కార్తికేయ స్వామి విశిష్టతకు, అక్కడ జరిగిన స్థల పురాణానికి మంత్రముగ్ధులమై మేము కూడా అక్కడ సందర్శించడం. ఈ ఆలయానికి సంబంధించిన మరింత పూర్తి సమాచారంతో మరో వీడియో ద్వారా మీ ముందుకు వస్తాను.